గ్రామ ప్రజల మద్దతుతో చివరి రోజు గుంటూరుపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి గుండబోయిన ఓదెలు భారీ ర్యాలీతో తన ప్రచారాన్ని చేపట్టారు. గ్రామ పంచాయతీ ఎన్నికల రెండో విడత ప్రచారం నేటితో ముగియనుండడంతో శుక్రవారం తన మద్దతుదారులతో గ్రామ ప్రజలతో కలిసి ఇంటింటా తిరుగుతూ ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి గుండబోయిన ఓదెలు మాట్లాడుతూ సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న తనను సింగరేణి ఉద్యోగిగా పదవి విరమణ పొంది తన పూర్తి జీవితాన్ని ప్రజల కోసం కేటాయించారని సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలవడం జరిగిందని తెలిపారు. తనకు గ్రామ సర్పంచ్గా అవకాశం కల్పిస్తే గ్రామంలో మౌలిక సదుపాయాలను కల్పిస్తానని, గ్రామంలో ఉన్న ఇతర సమస్యలను తీర్చుతానని హామీ ఇచ్చారు. తాను పదవిలో లేకున్నా ఈ గ్రామంలో ఎవరికి ఆపద వచ్చినా ముందుండడం జరుగుతుందని ప్రజలంతా విజ్ఞతతో ఒక్కసారి ఆలోచించి ఉంగరం గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ముందుగా గుంటూరుపల్లె గ్రామ ప్రజలకు నమస్కారములు, అలాగే మీడియా ప్రతినిధులకు మీడియా కూడా నమస్కారములు. నన్ను అత్యధిక మెజార్టీతోటి ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని నేను గుంటూరుపల్లె గ్రామ పంచాయతీ ప్రజలను కోరుకుంటున్నాను. ప్రధానంగా గ్రామ సమస్యలు, మౌలిక సమస్యలు అన్నీ యువతకు మంచి చేయడానికి నేను మీ ముందుకు వచ్చినాను. కాబట్టి దయచేసి నన్ను అత్యధిక మెజార్టీతోటి గెలపాలి గెలిపించాలని కోరుచున్నాను. ఎక్కువ శాతం నా వ్యక్తిగతంగా చూసుకున్నా కూడా యువతకు, పెద్ద మనుషులకు అందరికీ అన్ని రకాలుగా సేవ చేసే పరిజ్ఞానం నాలో ఉంది అని సభాముఖంగా అందరికీ, గుంటూరుపల్లె ప్రజలకు అందరికీ నేను తెలియపరుస్తున్నాను. నన్ను అత్యధిక మెజార్టీతో సర్పంచ్ అభ్యర్థిగా ఉంగరం గుర్తు ఓటేసి గెలిపించాలని కోరుచున్నాను.
గుంటూరు ప్రజలందరికీ, గుంటూరుపల్లె ప్రజలందరికీ నమస్కారము. గుండెబోయిన ఓదెలు వ్యక్తిగతంగా ఎంతో సేవ చేసే గుణం ఉన్నది తనకు. సింగరేణి ఉద్యోగి గాని రిటైర్మెంట్ అయినాక ప్రజలకే సేవ చేయాలన్న పట్టుదలతోటి ఈ సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. మహిళలకు కానీ వృద్ధులకు కానీ ఎవరికైనా ఏ అవసరం పడ్డా నా తలుపు తడితే నేను సేవ చేయాలి, నా ఒక పదవిలో ఉంటే ఇంకా సేవ చేయగలుగుతానని ఈ రంగంలోకి వచ్చిండు. మీరందరూ మన ఉంగరం గుర్తు మీద ఓటేసి అత్యంత మెజార్టీతోటి గెలిపిస్తే, గెలిచినాక మీకు ఎలాంటి అవసరం ఉన్నా కూడా ఆ వ్యక్తి చేయగలుగుతాడు. ఇప్పటికే ఎంతో సేవా గుణం ఉన్నది ఆయనకు. నలభై ఏండ్ల సీనియారిటీ, రాజకీయ సీనియారిటీ ఉన్నది. చదువుకున్న వ్యక్తి, అందరికీ మంచి చేసే గుణం ఉన్నది. ఆయనను ఎన్నుకున్నట్టు అయిందంటే మీ అందరికి అన్ని విధాలా సేవ చేస్తాడు, అందరికి అన్ని మంచి చేస్తాడండి.